హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. నా పేరు pushpagandhi. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రణయ సంగమం పదిహేనవ భాగం, విక్రమ్ లవ్స్ ప్రణయ. ప్రణయ కాలేజ్కి వెళ్ళడం, క్లాస్ చెప్తూ డ్యాన్స్ నేర్పిస్తూ బిజీగా అయిపోతుంది. విక్కీ కూడా తన వర్క్ విషయంలో బిజీగా గడిపేస్తుంటాడు. కాలేజీలో కనిపించినప్పుడు ఒకరినొకరు విష్ చేసుకోవడం, ఇలా రోజులు వారాలుగా, వారాలు నెలలుగా దొర్లిపోతున్నాయి. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి మంచి అభిప్రాయం అయితే ఏర్పడింది. ఒకరోజు ఎప్పటిలానే కాలేజీకి వెళ్ళిన ప్రణయకి తనకంటే ముందుగా వచ్చిన సుగుణ కనిపించేసరికి ఎప్పటిలాగే నవ్వుతూ పలకరిస్తుంది తనని. కానీ సుగుణ ఎప్పటిలా కాకుండా మౌనంగా తలదించుకుని ఉండడంతో అనుమానంగా చూస్తూ సుగుణ చుబుకాన్ని పట్టుకుని మెల్లిగా పైకి ఎత్తగానే నిండుకుండలా తలపిస్తూ కంటిపాపల నుండి కిందికి దుముకడానికి రెడీగా ఉన్నాయి కన్నీళ్ళు. సుగుణను ఎప్పుడూ అలా చూడని ప్రణయ ఒకంత ఆశ్చర్యంతో బాధగా, ఏమైంది సుగుణ, ఇలా ఉన్నావేంటి, ఎందుకు అని సుగుణ భుజాల చుట్టూ చేతిని వేసి దగ్గర తీసుకుని అడుగుతుంది. అయినా నోరు విప్పి చెప్పదు సుగుణ. నిన్నే అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న చెట్టు చేమలని కాదు, నీకు అర్థమవుతుందా? అడుగుతుంటే సమాధానం చెప్పకుండా నువ్వు ఇలా మౌనంగా ఉంటే నేను ఏమనుకోవాలి? ప్రణయ ఇంతగా అడుగుతున్నా అలాగే తలదించుకుని ఉన్న సుగుణని చూస్తూ, సుగుణ వినిపిస్తుందా నీకు? నేను ఏమడుగుతున్నానో అర్థమవుతుందా? ఎందుకు ఇలా ఉన్నావు? నువ్వు చెప్పకపోతే నాకెలా తెలుస్తుంది చెప్పు. ఏమైంది అసలు? నాతో చెప్పకూడనిదా? లేదా నీకెందుకు చెప్పాలి అనుకుంటున్నావా? ఇలా ఎన్ని రకాలుగా ప్రణయ అడుగుతున్నా సుగుణ ఏమీ మాట్లాడకపోవడంతో, సరే సుగుణ, ఇక నీ ఇష్టం, నీకు ఇష్టం లేకుండా నాకు చెప్పమని నిన్ను నేను బలవంతం పెట్టను. నీకు చెప్పాలి అనిపిస్తే ఇంకా నన్ను నువ్వు నీ ఫ్రెండ్గా అనుకుంటేనే నాతో నువ్వు ఏదైనా చెప్పొచ్చు అంటూ అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోతుంది. ఇదంతా అప్పుడే కాలేజ్ గ్రౌండ్లోకి ఎంటర్ అయిన విక్కీకి దూరం నుండే అతని కంటపడుతుంది. విషయం ఏంటన్నది అర్థం కాకుండా ఏదో ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుందని అర్థమయ్యి, ఈ ఫ్రెండ్స్కి ఎప్పుడేమవుతుందో ఎవరికీ తెలీదు, ఇక నాకు మాత్రం ఎలా తెలుస్తుందని అనుకుంటూ కాలేజ్ లోపలికి వస్తాడు.
ఒక పిల్లర్ దగ్గర అటు తిరిగి నిలబడి ఉన్న సుగుణ సడన్గా ఇటువైపుకు తిరిగేసరికి కరెక్ట్గా అదే టైంకి విక్కీ అక్కడికి వస్తాడు. విక్కీని అక్కడ ఎక్స్పెక్ట్ చేయని సుగుణ తడబడుతూ చెంపలపై కారిన కన్నీటిని తుడుచుకుని రాని నవ్వుని అప్పు తెచ్చుకున్నట్టు గుడ్ గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేస్తుంది. సుగుణ తడబాటుని గమనించిన విక్కీ మొహంలో ఎటువంటి భావం చూపించకుండానే గుడ్ మార్నింగ్ అని విష్ చేసి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. సుగుణ అక్కడి నుండి స్టాఫ్ రూమ్కి వెళ్తుంది. ప్రణయ తన ర్యాక్ దగ్గర ఉన్నప్పటికీ సుగుణని పట్టించుకోదు. తన పని తను చేసుకోవడం, ఏదైనా కావాలి అంటే ఇన్ఫర్మేషన్ ఫర్ థింగ్స్ అన్నమాట. మిగతా వాళ్ళని అడగడం లేదా అలాగే సైలెంట్గా ఉండడం చేస్తుంది. క్లాసెస్కి టైం అయినట్టు బెల్ మోగడంతో ఎవరి పాటికి వాళ్ళు క్లాస్కి అటెండ్ అవుతారు. ఇలా క్లాసెస్ చేంజ్ అయ్యి లంచ్ టైం అయ్యేసరికి లెక్చరర్స్ స్టాఫ్ రూమ్కి వెళ్ళడంతో స్టూడెంట్స్తో కాలేజ్ మొత్తం గోలగోలగా ఉంటుంది. స్టాఫ్ రూమ్కి వెళ్ళాలి అంటే ముందుగా చైర్మన్ క్యాబిన్ దాటుకుని వెళ్ళాలి లెక్చరర్స్. లంచ్ టైం కావడంతో విక్కీ కూడా తన వర్క్ కంప్లీట్ చేసుకొని చేతి వేళ్లను విరుచుకుంటూ విండో నుండి క్యాబిన్ ముందు ఉన్న కారిడార్ వైపు చూస్తాడు. అప్పుడే ప్రణయ ఒక్కతే వెళ్తుండడం కనిపిస్తుంది విక్కీకి. ప్రణయ సీరియస్ మోడ్లో ఉన్నట్టు కనిపిస్తుంది అతనికి. ప్రణయని చూసిన విక్కీ మేడం గారికి ఇంకా అలక తీరినట్టు లేదు అనుకుంటూ ఉండగానే
సుగుణ కూడా ఇదివరకటిలా యాక్టివ్గా కాకుండా ముభావంగా తలదించుకుని వెళ్తుంది. సుగుణను అలా చూసిన విక్కీకి ఎప్పుడు ఎక్కడ చూసినా జంట పక్షుల్లా కనిపించే ఇద్దరి స్నేహితురాళ్ళకి ఏమైంది ఇవాళ? ఏమోలే నాకెందుకు, నిన్నటి వరకు బాగున్న వాళ్ళు ఈరోజు ఇలా ఉన్నారు, రేపటి రోజుకి నిన్నటిలా మారిపోతారు. పాపం అని ఫ్రెండ్స్ మధ్య దూరితే మొదటికే మోసం వస్తుందని ఆలోచించి హ్యాండ్ వాష్ చేసుకుని తనకి ఇంటి నుండి వచ్చిన క్యారియర్ని ఖాళీ చేసి ఖాళీ చేసే పని మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు. సుగుణ స్టాఫ్ రూమ్కి వెళ్ళేసరికి ప్రణయ హ్యాండ్ వాష్ చేసుకొని తన లంచ్ బాక్స్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. సుగుణ కూడా ముభావంగానే తన లంచ్ బాక్స్ ఓపెన్ చేసి దానిని అలానే చూస్తూ ఉంటుంది తినకుండా. ప్రణయ ఒకవైపు తింటూనే తినకుండా చూస్తున్న సుగుణను చూసి, ఇదేంటి తినకుండా ఇలా కూర్చుంది, పైగా ఏదో ఆలోచిస్తున్నట్టుంది, ఏమైంది తనకి అసలు, నేను ఎప్పుడూ ఇలా చూడనే లేదు తనని, ఏదో జరిగింది తను చెప్పడం లేదు అని అనుకుంటూ నెమ్మదిగా తింటూ ఉంటుంది.
సుగుణ స్పూన్తో కలుపుతుందనే కానీ ఎంతకీ నోట్లో ఒక్కసారి కూడా పెట్టుకోకపోవడంతో అసలుకే ఏం జరిగిందో చెప్పకుండా తనలో తనే బాధపడుతుంది అని ఫీల్ అవుతున్న ప్రణయ ఇప్పుడు ఫుడ్ కూడా తినకుండా ఆలోచిస్తున్న సుగుణ చూసి కోపం తారాస్థాయికి చేరుతుంది. తనని కదిలించాలి అనుకుని కూడా తనకి కారణం చెప్పనందుకు ఫీల్ అయ్యి తనని ఎలా కదపాలి అనుకుంటూ అటూ ఇటూ చూడగా తనకి లంచ్ బాక్స్ మూత కనిపించేసరికి దానిని కావాలనే గట్టిగా కిందకి పడేస్తుంది ప్రణయ. గట్టిగా చప్పుడు కావడంతో ఎక్కడో ఆలోచిస్తున్న సుగుణతో పాటు మిగతా లెక్చరర్స్ అందరూ తినడం ఆపి చప్పుడు అయిన వైపు చూస్తారు అందరూ ఒక్కసారిగా. చప్పుడు ఏంటా అనుకుంటూ అందరూ తన వైపే చూస్తుండడంతో తను ఏం చేసిందో అర్థమయ్యేసరికి అందరినీ చూస్తూ కింద పడిన తన లంచ్ బాక్స్ మూతని చేతికి తీసుకొని చూపిస్తూ సారీ చెప్తుంది ప్రణయ. అప్పటి వరకు తన వైపే చూస్తున్న వాళ్ళంతా ఎవరి పనిలో వాళ్ళు పడిపోతారు. ఇక్కడ పని అంటే ఫుడ్ తినడం అన్నమాట. లెక్చరర్స్ అందరూ ప్రణయ వైపు చూస్తున్నప్పుడు ప్రణయ మొహంలో అర్థం కాని భావాలు బోలెడు భరతనాట్యం చేస్తుండడంతో ఆటోమేటిక్గా నవ్వు వస్తుంది సుగుణకు. ప్రణయ ఉన్న సిచ్యువేషన్లో తనగాను నవ్వితే నెక్స్ట్ మినిట్ ప్రణయ ఏం చేస్తుందో ఊహించుకున్న సుగుణ తనకి వస్తున్న నవ్వుని నోట్లోనే బలవంతంగా కుక్కేసుకుంటుంది. ఎక్కడ ఇదంతా ప్రణయ కంటపడుతుందో అనుకుంటూ తన బాక్స్ వైపు చూడగా ఇంకా ఏమీ తిననట్టు అర్థమయ్యేసరికి తాత్కాలికంగా తన ఆలోచనలను పక్కకు నెట్టేసి లంచ్ లంచ్ కంప్లీట్ చేస్తుంది. సుగుణ తినడం చూసిన ప్రణయ కూడా హ్యాపీగా బాక్స్ ఖాళీ చేసేస్తుంది. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే లైక్ ఇవ్వండి. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.